ఓం నమో వెంకటేశాయ. తిరుమల కొండపైన మనకి గోల్డ్ డాలరు, అదేవిధంగా రాగి డాలరు, అదేవిధంగా వెండి డాలరు కూడా మనకి అమ్ముతూ ఉంటారండి. ఆ ప్లేస్ నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదండి, బ్యాక్ సైడ్ కనిపించేటువంటి ప్లేస్ అండి. అది మనకి 10 గ్రాములు, 5 గ్రాములు, 2 గ్రాముల వరకు కూడా, అంటే మనకి డాలర్ అంటే మెడలో తగిలించేసుకునేటువంటి బిళ్ళ అండి. అది వెంకటేశ్వర స్వామి ఫోటోతో వస్తుంది. ఇది ఎక్కడ ఉంటుందంటే స్వామివారి యొక్క మెయిన్ గోపురం ఏదైతే ఉందో, ఆ మెయిన్ గోపురం కనిపిస్తుంది కదండి, మెయిన్ గోపురం కనిపిస్తుంది కదా, ఆ గోపురాన్ని ఎదుర్కొంటేనే మనకి ఈ యొక్క షాప్ కూడా ఉందండి. మీరు వచ్చినప్పుడు తీసుకొచ్చి ప్లేస్ కూడా చూపిస్తానండి. దానికి ఆపోజిట్, కరెక్ట్గా దానికి ఆపోజిట్ మనకి ఈ షాప్ అయితే మనకి కనిపిస్తూ ఉంటుంది. మీరు ఎవరైనా కావాలితే ఇది తీసుకోవచ్చు. చూసారు కదండి, ఇక్కడ క్యాష్ ఫోన్పే కానీ లేదా కార్డు కానీ డైరెక్ట్ క్యాష్ కూడా ఇవ్వచ్చు. ప్లేస్ దానికి ఆపోజిట్.